పిఠాపురంలో ఫ్యాన్ ఊపు తగ్గిందా? ఎందుకంటే అక్కడ Pawan కళ్యాణ్ గారు చేస్తున్న యాక్టివిటీస్తో పోలిస్తే వైసీపీ యాక్టివిటీస్ తగ్గినాయా? అక్కడ వంగా గీత ప్రచార పర్వంలో కొనసాగుతున్న అది పెద్దగా హైలైట్ అవ్వట్లేదు. ఎక్కడ చూసినా Pawan కళ్యాణ్ గారి వేవే కనిపిస్తుంది, Pawan ఫ్యాన్సే కనిపిస్తున్నారు. ఒక పక్క Pawan కళ్యాణ్ ప్రచారం చేస్తున్నారు, ఇంకో పక్క వర్మ ప్రచారం చేస్తున్నారు. ఎక్కడా తగ్గట్లేదు. కూటమి అభ్యర్థులుగా వాళ్లే వాళ్లే ప్రచారాలు చేసేసుకుంటున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఈ కూటమి జెండాలు, వీళ్ళ అజెండాలే, Pawan కళ్యాణే తప్ప ఇంకెవరూ కనిపించట్లేదు. అంటే ఇక్కడ ఫ్యాన్ వేవ్ తగ్గిందనుకోవాలా, ఆ స్థాయిలో ప్రచారం చేయలేకపోతున్నారని అనుకోవాలా? మొన్నటి వరకు ఒక అతిపెద్ద వ్యూహం రచించేశారు. ఒక అక్కడ ఉన్న కాపు నాయకులందరూ కూడా కన్నబాబు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం వైసీపీ నాయకులందరూ పిఠాపురంలోనే తిష్ట వేసి ఎలాగైనా Pawan కళ్యాణ్ని ఓడించడానికి, వంగావేతను గెలి గెలిపించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తారని అన్నారు. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా మొత్తం Pawan మాయ కనిపిస్తుంది, Pawan మయం కనిపిస్తుంది. ఎక్కడ చూసినా Pawan నామస్మరణ, Pawan మంత్రాలు తప్ప ఇంక వేరేదేమి వినిపించట్లేదు. ఖచ్చితంగా లక్ష మెజార్టీ తీసుకురావడమే తమ లక్ష్యం అంటూ వర్మ కూడా కంకణం కట్టేసుకున్నారు. ఆయన సీరియస్గా బరిలోకి దిగారు అంటే ఖచ్చితంగా Pawan గెలవడం ఖాయమని అంటున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో Pawan ముందు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఫ్యాన్ సింబల్ ఎంత స్పీడ్ తిరగాలంటే అంత స్పీడ్ తిరగాలి. కానీ అక్కడ ఆ స్పీడ్ ఏం కనిపించట్లేదు, ఫ్యాన్ వేవ్ ఏం కనిపించట్లేదు. మరి ఇక్కడ వంగా గీత గారు, ఆమె కూడా చాలా సీనియర్ నాయకురాలు, ఆమెకి తెలుసు, చాలా ఎన్నికలు చూశారు ఆమె, Pawan కళ్యాణ్ గారి కన్నా చాలా సీనియర్ నాయకురాలు. మరి ఆమె వ్యూహాలు, వైసీపీ వ్యూహాలు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహ వ్యూహాలు ఇవన్నీ కలిస్తే Pawan ఓడించడం పెద్ద కష్టమేమి కాదని అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపించట్లేదు అనేది స్థానికంగా వైసీపీ నాయకులే కాస్తంత ఆందోళన చెందుతున్నారట. మరి ఎక్కడ వెనకబడుతున్నారు, లోపం ఏంటనేది పరిశీలించుకుంటే బెటర్.